నమస్తే, నేను మీ సతీష్. ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై మూడో సంవత్సరం కరెక్ట్గా అంటే రెండేళ్ల క్రితం ఇదే రోజున gannavaram లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన అత్యంత దారుణమైనటువంటి దాడి అయితే గనక ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే అయిన gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఆధ్వర్యంలో ఆయన సైకో మూకలు అత్యంత దారుణంగా అత్యంత పాశవికమైనటువంటి దాడి కూడా చేశారు. అక్కడ ఒక హింసాకాండను సృష్టించారు. gannavaram వీధులపైన వల్లభనేని వంశీ అనుచరులు రాడ్లు కత్తులు చేత్తో పట్టుకుని స్వైర విహారం చేసినటువంటి పరిస్థితి. మరి ఈ ఘటనకి ఇవాళకి రెండేళ్లు పూర్తి చేసుకుంది. మరి ఈ క్రమంలో ఏదైతే ఆనాడు జరిగినటువంటి పార్టీ కార్యాలయం పైన దాడికి సంబంధించి ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. కానీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దీనిపైన మరి ఈ కేసుని సిఐడికి అప్పగించడం, సిఐడి కూడా దీంట్లో తొంభై నాలుగు మంది పైన కేసులు నమోదు చేయడం, అందులో నలభై మంది వరకు కూడా అరెస్ట్ చేశారు. ఇక మాజీ ఎమ్మెల్యే ఆనాడు ఈ దాడికి ప్రేరేపించినటువంటి వల్లభనేని వంశీని కూడా ప్రస్తుతం కృష్ణలంక పోలీసులు అరెస్ట్ చేశారు. పద్నాలుగు రోజుల రిమాండ్లో కూడా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలో ఆయన్ని ములాఖాత్లో కలిసినటువంటి జగన్మోహన్ రెడ్డి అసలు తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన ఏ రకమైనటువంటి దాడి జరగలేదు అంటూ కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. మరి ఈ జరిగినటువంటి పరిణామాలని ఎలా చూడాలి? మరి దానిపైన జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యలు ఎలా అర్థం చేసుకోవాలి? నిజంగా ఆ రోజున జరిగినటువంటి సంఘటనకు సంబంధించినటువంటి వీడియోలతో పాటుగా అసలు జరిగినటువంటి పరిణామాలు, ఇప్పుడు వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం ఏ రకంగా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ముఖ్యంగా చూస్తే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఫిబ్రవరి ఇరవయో తారీఖున తెలుగుదేశం పార్టీ కార్యాలయం, gannavaram లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన జరిగినటువంటి దాడి, మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కాక మొన్న ములాఖాత్కి వెళ్ళి వచ్చినప్పుడు అసలు ఏ రకమైనటువంటి దాడి జరగలేదు అని చెప్పారు. మరి ఆ రోజు జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి విజువల్స్ ఒక్కసారి చూద్దాం సార్. ఇది పూర్తిగా వల్లభనేని వంశీ అనుచరులు ఏ రకంగా రాడ్లు కత్తులు పట్టుకుని సార్, దీంతో పాటుగా మరొక్క వీడియో కూడా ఉంది. ఇది పార్టీ కార్యాలయం ఆవరణలో అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించినటువంటి వాహనాలు, వాటిని ఏ రకంగా ధ్వంసం చేశారు.
ఇవి చూస్తూ ఉన్నాం కదా సార్ మనం విజువల్స్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయనైతే కనుక వల్లభనేని వంశీ చాలా మంచివాడు, చాలా సౌమ్యుడు, అసలు ఆ రోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన ఏ రకమైనటువంటి దాడి జరగలేదు, ఇది రాజకీయ కక్షతోటి ఆయన్ని అరెస్ట్ చేశారు అంటూ కూడా ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఎలా చూడాలి? అసలు ఈ ఘటన పైన ఓవరాల్గా మీ ఎక్స్ప్లెనేషన్.
ఇక్కడ మామూలు మనం గమనించాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి ఒక రకమైన మానసిక స్థితి ఉన్నది. ఆ మానసిక స్థితిలో ఏంటి అంటే, ఒక స్టేజిలో జరగనివన్నీ జరిగినట్టు, జరిగినవన్నీ జరగనట్టు అతను విశ్లేషణ చేసుకుంటూ ఉంటాడు. రెండోది ఏంటి అంటే, రెండో మానసిక ఇది ఇది ఒక ఒక స్టేట్ ఆఫ్ అఫైర్. రెండోది ఏంటి అంటే, తను చేసిన పనిని ఎదుటివాడు చేసినట్టుగా ఊహించుకొని చెప్తూ ఉంటాడు. ఈ రెండు మానసిక జాడ్యాలు జగన్మోహన్ రెడ్డిని వేధిస్తూ ఉన్నాయి. అందుకనే దాడి జరగలేదంటాడు. జరిగింది కదా అంటే ఇదంతా చంద్రబాబు నాయుడు చెప్పే కట్టు కదా అంటాడు. చంద్రబాబు వాడు అక్కడ ఒకడు, అందరూ ఒకడే ఉంది, అందరూ కూడా జై వంశీ జై జై వంశీ అంటే చంద్రబాబు నాయుడు జై వంశీ అని అనిపి అర్పిస్తాడా?
అదే.
పైగా దాడి ఎందుకు చేశావా అంటే వల్లభనేని వంశీ బాగా అందంగా ఉంటాడు అందుకని చేశాడు అంటాడు. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి నీకు బ్రెయిన్ ఎట్లా పనిచేస్తున్నది అనేది మనం విశ్లేషణ చేయాలి అంటే మనం చేయలేము. సైకాలజిస్టులు చేయాలి, సైకియాట్రిస్టులు చేయాలి. వాళ్ళు మానసిక విశ్లేషణ చేస్తే వాళ్ళకు కూడా నాకు తెలిసి దొరకడు. ఎందుకంటే ఈ వీడియోలు ఇవన్నీ చూసిన తర్వాత కూడా ఇవన్నీ అతనికి తెలుసు. అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జరిగినాయి ఇవన్నీ. ఆ జరిగినా కానీ ఇవన్నీ లే చంద్రబాబు నాయుడు మామూలుగా ఆయన ఏదో చెప్పాడు, ఏం జరగలేదు అంటాడు. ఇక్కడ మనం ఏంటంటే ఇందులో ఈ కేసులో అంటే ఇంత భయంకరంగా బీభత్సంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద అటాక్ చేసి మారణాయుధాలతో దాడి చేసి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కొట్టి అక్కడ ఉన్న వాహనాలు మీరు చూపించారు ఇప్పుడే, వాహనాలు ధ్వంసం చేసి తగలబెట్టి తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని దహనం చేస్తే ఆ కేసులో వల్లభనేని వంశీ డెబ్బై ఒకటో నిందితుడిగా పెట్టారు. అసలు వాస్తవంగా ఏంటి, ఏ వన్ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తుంటాడంటే దేవుడి స్క్రిప్టు దేవుడి స్క్రిప్టు అంటాడు. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిగా పంతొమ్మిది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నా దగ్గర నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని తీసుకున్నాడు, అందుకని దేవుడు స్క్రిప్ట్ రాసి మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇరవై మూడు మందే గెలిచేలాగా చేశాడు, ఇది దేవుడు స్క్రిప్ట్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. మరి ఇక్కడ ఈ దాడి కేసులో ఏ వన్గా ఇతను వల్లభనేని వంశీ ఉండాలి కదా, మరి ఏ సెవెంటీ వన్లో ఉన్నాడు, మరి దేవుడు స్క్రిప్ట్ మళ్ళీ రాయాలి కదా.
అతన్ని ఏ వన్కి తీసుకురావాలి కదా, ఏ వన్ కదా, అతని పొజిషన్ ఏ వన్గా ఉండాలి. అందుకని ఏం చేశాడు అంటే వల్లభనేని వంశీ ఒక దళిత యువకుడిని, ఈ ఈ మొత్తం జరిగిన దానికి ఒక ప్రత్యక్ష సాక్షి, ఒక పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన ఒక దళిత యువకుణ్ణి, ఆ యువకుణ్ణి పట్టుకొని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి అతన్ని వృషణాల మీద కొట్టి అతన్ని కిడ్నాప్ చేసి తల్లిదండ్రులకు కూడా దూరంగా తీసుకెళ్ళిపోయి అతన్ని నానా చిత్రహింసలు పెట్టి అతన్ని తన కారులో ఎక్కించుకొని తీసుకొచ్చి జడ్జి దగ్గరికి తీసుకెళ్ళి ఈ కేసుని, ఈ దాడి కేసుని ఇంతమంది మూకలు దా జై వంశీ అని అరుచుకుంటూ వెళ్ళి అటాక్ చేసి తగలబెట్టిన ఈ కేసుని అసలు జరగలేదు అని చెప్పి చెప్పించటానికి ప్రయత్నం చేశాడు. ప్రయత్నం చేసిన తర్వాత పోలీసులు ఏం చేశారు అంటే, నిజంగా జరగలేదా, what is this, ఎందుకు విత్డ్రా చేసుకున్నాడు అని చెప్పి వాళ్ళు కేసు ఎంక్వైరీ చేస్తే ఈ ఇందాక నేను చెప్పిందంతా బయటకు వచ్చింది. బయటికి రావడంతో పోలీసులు ఇంకో కేసు పెట్టి అందులో ఏ వన్గా వల్లభనేని వంశీని పెట్టారు. దేవుడి స్క్రిప్ట్ ఎట్లా ఉంటుందో మీరు చూడండి. ఈ దాడి కేసులో gannavaram తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసులో ఏ వన్గా ఉండాల్సిన వల్లభనేని వంశీని ఏ సెవెంటీ వన్గా పెట్టినందుకు దేవుడు స్క్రిప్ట్ని మళ్ళీ రీరైట్ చేసి వల్లభనేని వంశీని ఏ వన్కి వచ్చేలాగా చేశాడు. ఇది దేవుడి స్క్రిప్ట్ అంటే. ఈ దేవుడి స్క్రిప్ట్లో ఎక్కడా కూడా లోపాలు లేవు, ఎక్కడా కూడా ఎటువంటి ఇది లేదు. అది మనకి ప్రత్యక్షంగా మనకి కోర్టు న్యాయస్థానాలు చెప్తున్న విషయాలను బట్టి మనకు అర్థమవుతున్నది. ఇదే రోజున అంటే మీరు ఈ వీడియోలన్నీ చూపించారు, ఎందుకు చూపించారంటే ఇప్పటికి రెండేళ్ళు అయింది, అటాక్ జరిగింది, ఈ రోజుతోటి రెండేళ్ళు అయింది అని చెప్పి మీరు చూపించారు.
కరెక్ట్గా ఈ రోజుతోటి.
అక్కడ ఈ కేసుకి సంబంధించి అంటే ఇప్పుడు వల్లభనేని వంశీ ఏ వన్గా ఉన్న కేసు కాదు, ఏ సెవెంటీ వన్గా ఉన్న కేసులో వల్లభనేని వంశీ యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేసుకున్నాడు.
అవును.
అప్లై చేసుకుంటే ఇవాళ వరకు, బహుశా నిన్నటి వరకు అనుకుంటా, నిన్నటి వరకు పోలీసులు ఎటువంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోమాకండి అని కోర్టు ఒక ప్రొటెక్షన్ ఇచ్చింది వంశీకి.
అవును.
ఊరుకోవాలి కదా, అయిపోయింది. ఇప్పుడు అరెస్ట్ అయ్యాడు, ఇంకో కేసులో అరెస్ట్ అయ్యాడు ఏ వన్గా, జైల్లో ఉన్నాడు. ఆ కేసును ఎందుకు కెలుక్కోవటం, అది అయిపోయింది, తీర్పు చెప్పారు. ఇవాళ వరకు నిన్నటి వరకు ఎప్పుడో ప్రొటెక్షన్ ఉన్నది, ఆ ప్రొటెక్షన్ అయిపోయింది. ఆ ప్రొటెక్షన్తో ఇప్పుడు సంబంధం లేదు, ఆల్రెడీ జైల్లో ఉన్నాడు కదా. కానీ అతి తెలివితేటలు ఏంటి అంటే వెళ్ళి మళ్ళీ కోర్టుకి వెళ్ళి ఆ ప్రొటెక్షన్ని, ఏది ఈ కేసులో కోర్టు మొదటిసారి ఇచ్చిన ప్రొటెక్షన్ని ఆ డేట్ ఇంకా ఎక్స్టెండ్ చేయాలని కోర్టుకు వెళ్ళాడు. కోర్టు ఏం చెప్పిందంటే అక్కర్లేదు, దీన్ని డ్రాప్ చేసేయండి అని పిటిషన్ని కొట్టేసింది. ఎవరైనా సతీష్ గారు ఆల్రెడీ జైల్లో ఉన్న వ్యక్తి యాంటిసిపేటరీ బెయిల్ పిటిషన్ మళ్ళీ మూవ్ చేస్తాడా?
ఈ దేవుడి స్క్రిప్ట్ ఇట్లా జరగాల్సి ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి అసలు ఏమి దాడి జరగలేదు అంటాడు. ఆయనేమో ఒక కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉండి రెండో కేసులో నన్ను అరెస్ట్ చేయొద్దు అంటాడు. ఇప్పుడు మొత్తం ఈ కేసుకి సంబంధించి ఏ సెవెంటీ వన్గా ఉన్న వల్లభనేని వంశీ సాక్షుల్ని బెదిరించి తారుమారు చేసి కేసు విత్డ్రా చేయించటానికి ప్రయత్నించాడు కాబట్టి ఏ సెవెంటీ వన్గా ఉన్న మొదటి కేసులో, అంటే gannavaram తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసులో, అందులో కూడా వల్లభనేని వంశీ అంటే డెబ్బై ఒకటో ఏ అక్యూజ్డ్ నెంబర్ సెవెంటీ వన్ కదా, సో కొంచెం డిలే జరిగేది, అతని మీద ప్రాసిక్యూషన్ నేర నిరూపణ చేయటానికి కొంత టైం పట్టేది. ఇప్పుడు వల్లభనేని వంశీ ఆ దళిత యువకుడిని కిడ్నాప్ చేయటంతో రెండో కేసు వచ్చింది కదా, ఏ వన్ అయ్యాడు కదా. ఇప్పుడు ఏ సెవెంటీ వన్గా ఉన్న కేసు కూడా బిగుసుకున్నది. అంటే వల్లభనేని వంశీ తన మీద ఉన్న నేరాన్ని తుడిచివేసుకోవడానికి సాక్షిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళాడు కాబట్టి మొదటి కేసులో, అంటే మీరు చూపించిన gannavaram తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద అటాక్ కేసులో కూడా ఇతను సెవెంటీ వన్ కాదు, ఇతన్ని ఏ వన్గా తీసుకురావాల్సిన అవసరం ఉంది అని పోలీసులు భావించి అతని నెంబర్ని సవరిస్తారు. అది కూడా దేవుడి స్క్రిప్ట్ ప్రకారమే జరగబోతున్నది. జగన్మోహన్ రెడ్డి ఏం జరగలేదు ఏం జరగలేదు అన్నంత మాత్రాన ఈ కేసుని తీసేయరు, ఎత్తేయరు. వల్లభనేని వంశీ అందంగా ఉంటాడా? వల్లభనేని కొడాలి నాని అందంగా ఉంటాడా? అందుకని ఎవరు అందంగా ఉన్నా ఎవరు అందంగా లేకపోయినా చట్టం తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది.
రైట్, ఇది చూస్తూ ఉన్నాం కదా, ఏదైతే కరెక్ట్గా రెండేళ్ల క్రితం మరి తను ఈ ప్రేరేపించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి అనేటువంటిది ఏ రోజైతే జరిగిందో అదే రోజున రెండేళ్ల తర్వాత మరి ఈ రోజున ఏదైతే తను ముద్దాయిగా ఏ సెవెంటీ వన్గా ఉన్నటువంటి కేసులో ఈ రోజున ముందస్తు బెయిల్కి వెళ్ళడం, మరి న్యాయస్థానం కూడా ఆ ముందస్తు బెయిల్ పిటిషన్ని పూర్తిగా నిరాకరించడం అనేటువంటిది మరి రాబోయేటువంటి రోజుల్లో చోటు చేసుకోబోయేటువంటి పరిణామాలకు అద్దం పడతా ఉంది. ఇదంతా కూడా దేవుడు రాసిన స్క్రిప్టే అన్నటువంటి భావన కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you sir.
నమస్కారం అండి.